అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. మనలో కొందరు అప్పుడప్పుడు ఈ మాట వినే ఉంటారు. ఆ మాట ఏమిటి అంటే, ఈ మనిషి బాగా ప్రపంచంలో పడిపోయాడండి, దునియాలో మునిగిపోయాడు అని చెప్పి. అసలు దీన్ అంటే ఏంటి, దునియా అంటే ఏంటి? ఈ వివరణ అర్థం కాక చాలామంది అత్యధికంగా కొన్ని మాటలు తమ ఇష్టం వచ్చినట్టు, తన నోటికి వచ్చినట్టు ఇతరుల మీద వదిలేస్తున్నారు. దీన్ అంటే అల్లా యొక్క ఆజ్ఞని అంతిమ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పద్ధతిలో పూర్తి చేయడాన్ని దీన్ అంటారు. దునియా అంటే ప్రపంచం, ప్రపంచాన్ని దునియా అంటారు. ఇప్పుడు ఎవరైనా ఒక మనిషి అత్యధికంగా ధనం సంపాదించడంలో, లేదా వ్యాపారం చేయడంలో, లేదా ఉద్యోగం చేయడంలో, లేదా వ్యవసాయం చేయడంలో ఏదో ఒక ధర్మసమ్మతమైనటువంటి సంపాదన మార్గంలో నిమగ్నమైపోతే అతడు పూర్తిగా ఇస్లాంకి దూరం అయిపోయినట్ట? అతడు పూర్తిగా ఇస్లాంని విడిచిపెట్టినట్ట? ఎంత మాత్రం కాదు. ఎందుకు అంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, అత్యున్నతమైనటువంటి సంపాదన ఏది అంటే ఏ వ్యక్తి అయితే తన భార్యాబిడ్డల పోషణ కోసం తన స్వహస్తాలతో, తన చేతులతో కష్టపడి సంపాదిస్తాడో అదే అత్యున్నతమైనటువంటి ధర్మసమ్మతమైనటువంటి సంపాదన అన్నారు. మరొక హదీసులో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రస్తావిస్తూ ఏమన్నారంటే, తీర్పు దినం రోజున ఉన్నతమైనటువంటి ప్రవక్తల సాంగత్యంలో ఉండేవారు ఎవరు అంటే ఎవరైతే ప్రపంచంలో ఏ మోసము చేయకుండా ధర్మసమ్మతమైనటువంటి సంపాదనా మార్గాలు వెతికి ఆ మార్గంలో ధనాన్ని సంపాదిస్తారో వారే తీర్పు దినం రోజున ప్రవక్తల యొక్క దగ్గరలో, ప్రవక్తల యొక్క సాంగత్యంలో ఉంటారు అన్నారు. అంటే ఇక్కడ మనకి క్లియర్గా అర్థమైపోయింది, ఎవరైతే ధర్మసమ్మతమైనటువంటి సంపాదన కోసం మార్గాలు అన్వేషిస్తారో మరియు ధర్మసమ్మతమైనటువంటి సంపాదన సంపాదిస్తారో వారు తీర్పు దినం రోజున ప్రవక్తలతో పాటు ఉంటారు, ప్రవక్తలకు దగ్గరగా ఉంటారు అని ఈ హదీస్ ద్వారా మనకి అర్థమైపోయింది. ఒక సందర్భంలో హలాల్ సంపాదన కోసం దైవ ప్రవక్త వారు మాట్లాడుతూ ఏమంటారంటే, ఒక వ్యక్తి ఒక దిర్హము పేదవారికి దానం చేశాడు, మరొక దిర్హము ఖైదీల యొక్క విడుదల కోసం ఖర్చు పెట్టాడు. మరొక దిర్హము తన భార్యాబిడ్డల కోసం ఖర్చు పెట్టాడు. మరొక దిర్హము అల్లా మార్గంలో ఖర్చు పెట్టాడు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, తీర్పు దినం రోజున పాపపుణ్యాలు తూకం వేసేటువంటి ఆ ప్రదేశంలో ఎవరైతే ప్రపంచంలో తన భార్యాబిడ్డల కోసం ఒక్క దిర్హం ఖర్చు పెడతాడో ఈ ఒక్క దిర్హం ఆ రోజు చాలా ఎక్కువ బరువు తూకుతుంది అన్నారు. అంటే హలాల్ సంపాదన సంపాదించడం షరియత్ ప్రకారంగా ధర్మసమ్మతమని చెప్పడంతో పాటు అలాంటి సంపాదన సంపాదించే వాళ్ళు తీర్పు దినం రోజున ఎక్కువ పుణ్యాలు సంపాదించుకుంటారని కూడా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం బోధించడం జరిగింది. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, మనం ప్రాపంచిక సంపాదనలో ఎవరైనా బిజీ అయిపోయినా, ఎవరైనా వ్యాపారంలో బిజీగా ఉన్నా, వ్యవసాయంలో బిజీగా ఉన్నా, ఉద్యోగంలో బిజీగా ఉన్నా వారిని ప్రపంచంలో పడిపోయారు, అల్లాకి దూరం అయిపోయాడు, పూర్తిగా దీని వదిలేశాడనే మాటలు మనం మాట్లాడకూడదు. కానీ ఒక ముఖ్యమైన విషయం, ఎవరైతే ఈ ప్రాపంచిక జీవితంలో ధర్మసమ్మతమైన సంపాదన కోసం ఎక్కువగా కష్టపడుతూ ఉంటారో వారు గమనించాల్సిన విషయం ఏమిటంటే, నమాజ్కి మాత్రం మనం దూరం కాకూడదు, అల్లా ఆజ్ఞలకు మాత్రం మనం దూరం కాకూడదు. అంతిమ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పద్ధతులకు మాత్రం మనం దూరం కాకూడదు. ఇవి దూరం కాకుండా మనం వ్యాపారం చేసుకున్న, ఉద్యోగం చేసుకున్న, ఎంత డబ్బు ధర్మసమ్మతమైన మార్గంలో సంపాదించినా ఆ పనులు అల్లాకి ఇష్టమైన పనులే. మనం దీనికి దూరమైన వాళ్ళంగా అల్లా దృష్టిలో పరిగణించబడం. జజాకుముల్లాహు ఖైరా. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.